Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.
హాయ్ అండి, ఇదంతా MAHAGHANI ప్లాంటేషన్ ప్రాజెక్ట్ అండి. ఇది 9 ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఇది మనకి ల్యాండ్ వచ్చేపాటికి మన కంచికచర్ల నుంచి ఇటు వీరులపాడు వెళ్ళే రోడ్లో జయంతి అనే గ్రామానికి ఒక 200 మీటర్ల దూరంలో ఉంది ఇది. చూడండి, ప్రాజెక్ట్ అయితే ఆల్రెడీ ప్లాంటేషన్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ప్లాట్కి కూడా నేమ్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. మనకి ఈ ఈచ్ వన్ ప్లాట్ వచ్చేపాటికి ఒక్కొక్క ప్లాటు 10 సెంట్లుగా డిజైన్ చేశారు. ఈ 10 సెంట్లలో మనకి 40 నుంచి 50 మొక్కలు రావడం జరుగుతుందండి. సుమారుగా ఈ 10 సెంట్లు ల్యాండ్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 7.5 లక్షలు చెప్తున్నారు. అంటే సెంట్ వచ్చేపాటికి కేవలం 75,000 అండి. గజం వచ్చేపాటికి సుమారుగా 1500 చిల్లర పడుతుంది. ప్రాజెక్ట్ అంతా కూడా మంచి ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. ప్లాంటేషన్ కూడా చాలా చక్కగా పెరిగింది. చూడండి, 10 ఇయర్స్కి 10 టైమ్స్ పెరుగుతుందని చెప్తున్నారు. సుమారుగా 10 టైమ్స్ పెరగపోయినా నియర్లీ మనం ఒక 50 ల్యాక్స్ వరకు కూడా మనం రీచ్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే దీని మీద ఫ్రూట్స్ మీద ఆదాయం వస్తుంది, ప్లాంటేషన్ మీద ఆదాయం వస్తుంది. చక్కగా కంపెనీ వాళ్ళే 10 ఇయర్స్ మెయింటెనెన్స్ చేస్తున్నా అని చెప్తున్నారు. చూడండి, ప్రాజెక్ట్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. ప్లస్ విలేజ్ కూడా దగ్గరలోనే ఉంది. జయంతి అనే విలేజ్ అండి, దగ్గరలోనే ఉంది. సుమారుగా VIJAYAWADAకు వచ్చేపాటికి మనకి 50 కిలోమీటర్స్ వస్తుందండి. ఇది ఎగ్జాక్ట్గా 50 కిలోమీటర్స్ వస్తుంది. చూడండి, సైట్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంది. ఇట్లా ప్రతి ప్లాట్కి కూడా నేమ్ బోర్డులు అయినా కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నేమ్ బోర్డ్స్ అన్నీ కూడా పెట్టడం జరిగిందండి ప్రతి ఫ్లాట్కి. ప్లస్ ఇక్కడ ప్రతి ఫ్లాట్కి కూడా ఈ విధంగా నాలుగు వైపులా కూడా సిమెంట్ పోల్స్ అనేసి సరిహద్దుగా వేసి ఇవ్వడం జరుగుతుంది. చూడండి, పక్కనే ఎవరో ఎక్కడో ప్రీవియస్లో వీళ్ళు ఓపెన్ ప్లాట్స్ కూడా వేయడం జరిగింది. ఇది ప్రీవియస్లో ఓపెన్ ప్లాట్స్ కూడా వేయడం జరిగింది. ఇది మన ప్రాజెక్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఓకే అనుకుంటే కనుక మీరు ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ని కనుక కాంటాక్ట్ చేస్తే మీకు ప్రాజెక్ట్ యొక్క వివరాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Okay, thank you.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 PROPERTY PLACES ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.